ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నిన్ను బాధించిన వారి సంతానపు వారు సాగిలపడెదరు. యెషయా గ్రంథం అరవయో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. యెరూషలేముని గురించి, మరి దాని యొక్క నిర్మాణం గురించి, దేవుని ప్రజల గురించి ఈ మాటలు దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నిన్ను బాధించిన వారి సంతానపు వారు సాగిలపడెదరు అనే మాట దేవుడు తన ప్రజలందరి పక్షంగా వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం అరవయో అధ్యాయం పదో వచనంలో దేవుడి మాటలు చెప్తున్నాడు. అన్యులు నీ ప్రాకారములు కట్టుదురు, వారి రాజులు నీకు ఉపచారం చేదురు. ఏలయనగా నేను కోపపడి నిన్ను కొట్టి తిని గాని కటాక్షించి నీ మీద జాలిపడుచున్నాను అని మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోసేపును తన అన్నలు తన జీవితంలో ఎంతో బాధించి వేధించినప్పటికీ యోసేపు ఎంతగానో బ్రతిమలాడిన అన్నలు కనికరించకుండా పోయినారు. అయినప్పటికీ దేవుడు తన ప్రజల పక్షంగా కృప చూపించి యోసేపు పట్ల రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రకారం మేలు కలుగుటకై సమస్తము సమకూడినట్లుగా దేవుడు తన పక్షంగా సహాయపడుతూ వచ్చినాడు. ఒకనాటికి యోసేపు యొక్క జీవితంలో ఐగుప్తుకు రాజుగా తాను చేయబడుతూ వచ్చినాడు. మరి తనను బాధించినటువంటి అన్నలైనటువంటి వారు తన ఎదుటికి వచ్చి ఆహారం కొరకు తన ఎదుట సాగిలపడుతూ వచ్చిన విధానం మనము ఎరిగినటువంటి వారంగా ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రస్తుతము నీవు ఉన్నటువంటి పరిస్థితుల్లో నీవు బాధించబడుతున్నావా, వేధించబడుతున్నావా? నీ యొక్క సొంత రక్త సంబంధికుల ద్వారా, నీ ఇరుగు పొరుగు వారి ద్వారా నువ్వు బాధించబడుతున్నప్పటికీ కృంగిపోక, నిరాశపడక యోసేపుకు సహాయం చేసినటువంటి దేవుడు మన దేవుడు. యెరూషలేమును నిర్మించడానికి దేవుడు తన ప్రజలకు సహాయాన్ని నలుదిక్కుల నుంచి పంపించి ఆయన నిర్మించేవాడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, శత్రువైన అపవాది నిన్ను పడగొట్టి అవమానపరిచి నిందించాలని చూసినప్పటికీ నీ దేవుడైన యెహోవా నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఆయన నీ పక్షంగా గొప్ప కార్యం చేసేవాడుగా ఉంటున్నాడు. నిన్ను తలగా నియమించుతాను కానీ తోకగా నియమించనని ప్రభు సెలవిస్తున్నాడు. ఆయనను హత్తుకొని యోసేపు వలె మనం వెంబడించినప్పుడు యోసేపును దీవించిన దేవుడు మనల్ని కూడా దీవించి తన నామానికి మహిమా ఘనత తెచ్చుకొనుడు గాక.